ఈరోజు మనము సీజనల్లో దొరికే అద్భుతమైన రుచితో ఆకాకరకాయ కూర ఎలా వండుకోవాలో చూద్దామండి. వెరైటీగా నా స్టైల్లో ఈ ఆకాకరకాయ కూర ఎలా వండుకోవాలో చూద్దాము. ఈ ఆకాకరకాయలు ఓన్లీ వర్షాకాలంలో ఎక్కువగా దొరుకుతాయండి. ఇప్పుడు మనకి ఫైనల్గా దొరికిన ఆకాకరకాయను ఈ కూర ఎలా వండుకోవాలో చూద్దాము. ముందుగా దీనికి నిమ్మకాయ సైజ్ చింతపండు నానబెట్టుకున్నాను. రెండు ఆనియన్స్ ముక్కలు కట్ చేసుకుని పెట్టుకుందాము. ఈ ఫైనల్లో పౌడర్ వల్ల ఈ కర్రీకి చాలా కమ్మదనం వస్తుందని ఇలా మూకుడు పెట్టుకుని రెండు స్పూన్లు నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, పించ్ ఆఫ్ మెంతులు వేసుకుని దోరగా వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఆకాకరకాయలని చూడండి, ఇలా రౌండ్గా కట్ చేసుకుని మధ్యలో ఉన్న గింజలు తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఇది మనం వేయించుకున్న నువ్వుల పొడిని చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకుని రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని పక్ మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుందాము. ఇలా దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని కరివేపాకు వేసుకుని వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ చీరుకులు, ఉప్పు వేసి ఉల్లిపాయ సాఫ్ట్గా మగ్గిన తర్వాత మనం ఫ్రెష్గా దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకుని వేయించుకున్న తర్వాత మనం కోసి పెట్టుకున్న రౌండ్గా కోసి పెట్టుకున్న ఆకాకరకాయలు కూడా ఇలా ఫైవ్ మినిట్స్ ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత ఇందులో అర స్పూన్ పసుపు, స్పూన్ కారము, స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకుని కలుపుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసుకుని రెండు స్పూన్లు ఉంటుందండి ఫుల్ వేసుకుని కప్పు వాటర్ వేసుకుని ఇది పులుపుని కట్ చేయడం కోసమని చిన్ని బెల్లం ముక్క కూడా వేసుకుందాము. వేసుకున్న బాగుంటుంది, వేసుకోకపోయినా బాగుంటుందండి. ఇలా కలుపుకుందాము. ఇలా ఫైనల్గా పైకి ఆయిల్ని తెరిగిన తేలిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడిని కూడా వేసుకుని కలుపుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ అద్భుతమైన రుచిగల మన ఆకాకరకాయ కూర రెడీ అయిపోయింది. యాజ్ it is మీరు ఎలా ట్రై చేయండి, చాలా బాగుందండి ఈ ఆకాకరకాయ కూర.